పల్నాడు జిల్లాలోని కొండవీడు కోట ఉత్సవాలు ఘనంగా జరిగాయి. 2 రోజుల పాటు జరిగిన ఈ ఉత్సవాలకు వేలాది మంది పర్యాటకులు హాజరయ్యారు. కొండ దిగువన ఏర్పాటు చేసిన ప్రత్యేక సాంస్కృతిక కార్యక్రమాలు భక్తులను ఆకట్టుకుంటున్నాయి. ఉత్సవాల్లో హెలీరైడ్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. కోటపై ఉన్న లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం, శివాలయం, మసీదులు సర్వమత సమ్మేళనానికి చిహ్నంగా నిలిచాయి. ఇక కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కొండవీడు కోటకు పూర్వ వైభవం వచ్చిందని ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు తెలిపారు.
ఈ తరానికి, రాబోయే తరానికి చరిత్రని నెమరు వేసుకునేటువంటి విధంగా మానవ సంబంధాలు పెంచుకునేటువంటి దానికి, మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడేసుకునే దానికి కూటమి ప్రభుత్వం చంద్రబాబు గారి నాయకత్వంలో, లోకేష్ గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ నాయకత్వంలో అన్ని కులాలు, అన్ని మతాలకి అందరి యొక్క సంస్కృతి సంప్రదాయాలను కాపాడటమే ఈ ప్రభుత్వం యొక్క ప్రధానమైనటువంటి లక్ష్యం.